Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము వివేకం. మన యొక్క వాక్య అంశము వివేకము. వాక్య భాగంలో నుండి యోబు గ్రంథము 28వ అధ్యాయము 28వ వచనం ఒకసారి మనము చూద్దాము. యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెనని వాక్యం ద్వారా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది, తెలియజేస్తుంది. దేవుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన ద్వారా మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమని, అదేవిధంగా దుష్టత్వంను విడిచిపెట్టుట వివేకమని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. వాక్యం ద్వారా వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానము, అదేవిధంగా దుష్టత్వంను విడిచిపెట్టుట వివేకమని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడిచిపెట్టుటే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చుచున్నాడని యోబు 28:28 దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వివేకము కలవారు ఎవరు అని మనం ఒకసారి చూద్దాము. వివేకము కలవారు ఎవరు అని ఒకసారి చూద్దాము. దేవుని యొక్క వాక్యంను విని వాక్యానుసారంగా పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వారు లేదా కలిగి జీవించేటువంటి వారు వివేకము కల వారు. దేవుని యొక్క వాక్యంను విని వాక్యానుసారంగా, వాక్యంను వినటం మాత్రము కాదు, విని ఆచరణలో పెట్టేటువంటి వారు. వాక్యాన్ని విని వాక్యానుసారంగా పరిశుద్ధ జీవితాన్ని ఎవరైతే కలిగి ఉంటారో, పరిశుద్ధ జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో వారు వివేకము కలవారు అని దేవుని వాక్యము మనకి తెలియజేస్తుంది. దేవుడు మనల నుండి వివేకము కలిగిన భక్తిని మాత్రమే కోరుకుంటున్నాడు. యేసు ప్రభువారు యెహోవా దేవుడు, త్రిత్వమైనటువంటి దేవుడు మన నుండి కేవలము వివేకము కలిగినటువంటి భక్తిని మాత్రమే కోరుకుంటున్నాడు. వివేకము కలిగిన భక్తి అంటే వాక్యాన్ని విని వాక్యానుసారంగా పరిశుద్ధంగా జీవించడము, పరిశుద్ధ జీవితము కలిగి ఉండడము అనేది వివేకము. ఇక్కడ దేవుడు మన నుండి కోరుకునేది వివేకము కలిగినటువంటి భక్తిని మాత్రమే మన యొద్ద నుండి కోరుకుంటున్నాడు. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 6వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి మీరు విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయంగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనులని చెప్పుకుందురని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 6వ వచనం ద్వారా దేవుని యొక్క కట్టడలన్నిటిని కూడా గైకొనుచు వాటిని అనుసరించి నడుచుటయే జ్ఞానమనియు అదేవిధంగా వివేకమని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వీటిని మనము కలిగి ఉన్నప్పుడు మనం చూసేటువంటి జనులు, ఈ గొప్ప జనము జ్ఞాన వివేకము కలిగినటువంటి జనులు అని చెప్పుకొందురు అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క కట్టడలను గైకొనుచు అనుసరించుచు మనము ఈ లోకంలో జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా కీర్తనలు 53వ అధ్యాయము 2వ వచనం చూసినట్లయితే, వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను అని వాక్యము సెలవిస్తుంది. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించనని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఇక్కడ వివేకం కలిగినటువంటి వారిని ఆకాశం నుండి పరిశీలన చేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలించినట్టుగా వివేకము కలిగినటువంటి వారు ఉన్నారేమో అని దేవుడు వెతుకుచు వారిని పరిశీలన చేసినట్టుగా మనము చూస్తున్నాము. వివేకంతో కూడినటువంటి భక్తి జీవితాన్ని కలిగి నిత్య జీవాన్ని పొందుకునేటువంటి వారంగా మనము ఉండాలి. ఈ లోకంలో వివేకంతో కూడినటువంటి భక్తి జీవితాన్ని మనము కలిగి నిత్య జీవాన్ని పొందుకునేటువంటి వారంగా ఉండాలి. వివేకము కలవారు ఎవరు అంటే వాక్యాన్ని విని వాక్యానుసారంగా పరిశుద్ధ జీవితాన్ని జీవించేటువంటి వారు, పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉండేటువంటి వారు వివేకము కలిగినటువంటి వారై ఉంటున్నారు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి, జ్ఞానము కలిగి ఉండి, దుష్టత్వాన్ని విడిచిపెట్టి వివేకము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా దేవుడు హృదయములను, అదేవిధంగా ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా ఎరిగేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ వివేకం కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలించనని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడు మనుషుల యొక్క హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. మానవుల యొక్క హృదయాన్ని దేవుడు ఎరిగినటువంటి వారై ఉంటున్నారు. అదేవిధంగా నీ స్వభావము ఎలాంటిది అనేది, నీ చర్యలు ఎలాగున్నవని, అదేవిధంగా నీ క్రియలు ఎలాంటివని అన్నిటిని కూడా ఆయన చూచుచున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు మానవుల యొక్క హృదయాన్ని ఎరిగిన వాడై ఉంటున్నాడు. అదేవిధంగా మన యొక్క స్వభావము, చర్యలు, క్రియలు అన్నింటినీ కూడా దేవుడు చూచుచున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. నీవు దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసము చేయలేవు. ఎందుకంటే అంతరంగాన్ని పరీక్షించి పరిశోధించేటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడికి రహస్యమైనది ఏదీ లేదు. అన్నీ కూడా తేటగా కనబడతాయి. మన హృదయ రహస్యంలో ఎరిగినటువంటి దేవుడు మన యొక్క సృష్టికర్త అయి ఉంటున్నాడు. కనుక దేవుణ్ణి మనుషులు మోసము చేయలేరు. ఎందుకంటే అన్నీ కూడా అతని ఎదుట తేటగా మన యొక్క పాపంలో కనబడుచున్నవి. మనము చేయు ప్రతి క్రియను దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మనం చేసేటువంటి ప్రతి క్రియను బట్టి దేవుడు మనకి ప్రతిఫలము ఇస్తాడు. కనుక వాక్యాన్ని విని వాక్యానుసారంగా పరిశుద్ధ జీవితాన్ని గడుపుతూ ఈ లోకంలో వివేకము కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అపోస్తుల కార్యంలో 5వ అధ్యాయము 1-2 వచనంలో మనము చూసినట్లయితే, అననీయ అని ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరతో ఏకమై పొలం అమ్మెను అని ఇక్కడ వాక్యం వివరిస్తుంది. అననీయ సప్పీరాలు మనందరికీ తెలుసు. ఇక్కడ ఈ యొక్క అననీయ సప్పీరాలు ఇద్దరు కూడా కలిసి వారి యొక్క పొలాన్ని అమ్మినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను అని వాక్యము వివరిస్తుంది. ఇద్దరు భార్య భర్తలు కలిసి పొలం అమ్మారు. అమ్మినటువంటి పొలంలో కొంత దాచుకొని మిగతాది తీసుకొచ్చి అపోస్తుల యొక్క పాదముల యొద్ద పెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క పేతురు వారిని చూసి ఈ యొక్క పొలంను ఎంతకు అమ్మినారని అడిగినప్పుడు ఇద్దరు కూడా నిజం అనేది చెప్పలేదు. వారిద్దరు కూడా అబద్ధమే చెప్పారు. పేతురు అపోస్తులైనటువంటి పేతురు వారిని అడిగినప్పుడు పొలము ఎంతకు అమ్మినారని అడిగినప్పుడు వారిద్దరు కూడా నిజం చెప్పకుండా అబద్ధము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కనుక వారిని దేవుడు శిక్షించాడు. కనుక వారిద్దరిని కూడా అననీయ సప్పీరాలను దేవుడు శిక్షించి ఇద్దరు కూడా అక్కడికక్కడే తక్షణమే చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని ఎదుట నిష్కపటమైనటువంటి బ్రతుకును బ్రతకపోతే మనము ఏదో ఒక రోజు ఖచ్చితంగా శిక్ష తప్పించుకోలేము. అననీయ సప్పీరాలు దేవునికి సర్వస్వము గ్రహించగల దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, మన హృదయ రహస్యంలో ఎరిగినటువంటి దేవుడని తెలిసి కూడా వారు పొలము అమ్మి కొంత దాచుకున్నారు. దాచుకోవడంతో పాటు అపొస్తలుడైనటువంటి పేతురుకు అబద్ధము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క అబద్ధము వలన, మోసము వలన వారికి శిక్ష వచ్చింది. ఇద్దరు కూడా మరణించినట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో కూడా మనము పాపము చేసినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనము శిక్షకు పాత్రులమై ఉంటున్నాము. దేవుడిచ్చేటువంటి శిక్షకు మనము పాత్రులము. కనుక నిష్కపటమైనటువంటి మనస్సు కలిగి మనము ప్రభు సన్నిధానంలో జీవించబద్ధులమై ఉంటున్నాము. దీనిని మనము గ్రహించాలి. తప్పు చేసినటువంటి హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు మన హృదయంలో ఉన్నటువంటి ప్రతిదీ, నీ చర్య, నీ క్రియ, సమస్తమును, నీ స్వభావం అంతటిని కూడా ఎరిగినటువంటి వారు మన దేవుడు. కనుక ఇది గ్రహించి మనము అననీయ సప్పీరాలైతే శిక్షను తప్పించుకోలేకపోయారు. నీవు నేను కూడా దేవుని ఎదుట దేవుణ్ణి అయితే మనము మోసము చేయలేము. కనుక శిక్షను మనము తప్పించుకోలేము. కనుక శిక్షను తప్పించుకోవాలి అంటే నిష్కపటమైనటువంటి మనస్సు కలిగి ఈ లోకంలో మనము జీవించాలి.
ఇది గ్రహించి మనము భయభక్తులతో మారు మనసు పొంది దేవుని యందు భయభక్తులు కలిగి మారు మనసు పొంది పావురము వలె నిష్కపటముగా వివేకము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. పావురము వలె నిష్కపటముగా అదేవిధంగా వివేకము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. కీర్తనలో 119 104 వచనం చూసినట్లయితే, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఉపదేశము వలన మనకి వివేకం అనేది కలుగుతుంది. తప్పు మార్గములన్నీ కూడా మనకు అసహ్యాన్ని పుట్టిస్తాయి. ఎప్పుడైతే దేవుని యొక్క ఉపదేశాలను మనము గైకొంటామో, దేవుని యొక్క కట్టడలను అనుసరించి నడుచుకుంటామో, అప్పుడు మనకు వివేకము కలుగుతుంది. తప్పు మార్గాలన్నీ కూడా మనకు అసహ్యము అనిపిస్తుందని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము వాక్యాన్ని విని వాక్యానుసారంగా పరిశుద్ధంగా జీవిస్తూ ఈ లోకంలో వివేకం కలిగి జీవించాలి. దుష్టత్వాన్ని విడిచిపెట్టుటే వివేకం అంటున్నాడు దేవుని యొక్క వాక్యము. కనుక దుష్టత్వాన్ని విడిచిపెట్టి వివేకము కలిగి దేవుని యొక్క కట్టడలను ఉపదేశములను మనము గైకొనుచు అనుసరిస్తూ ఈ లోకంలో జీవించాలి. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. నిష్కపటమైన మనసు కలిగి వివేకము కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.